Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. భూమిపై ఉన్న జీవరాశులన్నీ ఇప్పుడు ఇలా ఉండగలుగుతున్నాయంటే దానికి కారణం సూర్యుడే. అందుకే సూర్యుడిని కనిపించే దేవుడు అని అంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యారాధనకి ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా మాఘమాసంలో వచ్చే ఆదివారాలతో పాటు రధసప్తమి రోజు మనం సూర్యుడిని ఆరాధిస్తాం. మాఘమాసంలో వచ్చే శుక్లపక్షం సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. దీన్నే రధసప్తమి అని కూడా అంటారు. అలాంటి పర్వదినమైన రధసప్తమి రోజు మేము ఎలా పూజ చేసుకుంటామా అనేది చూపిస్తూ రధసప్తమి గురించి కొన్ని వివరాలు, విషయాలు తెలుసుకుందామా అండి. రధసప్తమి ముందు రోజే ఇంటి ముందు కళ్ళాపి కొట్టి రథం ముగ్గు వేసుకుంటాం. ఎందుకంటే సూర్యుడు ఏడు గుర్రాల రథంపై దిశ మార్చుకుంటారన్న ఉద్దేశంతో అండి. తర్వాత తలస్నానం చేసేటప్పుడు జిల్లేడాకులు, చిక్కుడాకులు పెట్టి చెయ్యాలి అంటారు. ఆకులు లేని వాళ్ళు మామూలుగానే తలస్నానం చేసి సూర్యకిరణాలు పడే చోట, అంటే ఆరు బయటండి, సూర్యుడుగా ఎదురుగుండా చక్కగా ఆవు పేడతో అలికి, లేకపోతే పసుపు నీళ్లతో అన్నా ముందు శుభ్రం చేసుకొని దాని మీద వరిపిండితో ముగ్గు వేసుకొని పొయ్యి పెట్టి ఆవు పేడతో చేసిన పిడకలు అంటించి ఆవు పాలు పొంగిచ్చి పరమాన్నం వండుకుంటామండి. బియ్యం కూడా కొత్త బియ్యం తీసుకుంటామండి. ఆ బియ్యం కూడా కడగకుండా అందులో ఆవు నేతితో కలిపి, ఆవు నేతితో కలిపిన బియ్యాన్ని ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఆ పాలల్లో వేసి పరమాన్నం వండుతామన్నమాట. బెల్లము, బియ్యము, యాలకుల పొడి, ఆవు నెయ్యి వేస్తాము. పరమాన్నం వండటానికి కూడా చెరుకు గడ వాడతామండి. ఇందులో ఏ డ్రై ఫ్రూట్స్ వేయమన్నమాట. అంటే జీడిపప్పులు, బాదం పప్పులు లాంటివి ఏమీ వేయకుండా పరమాన్నం వండుకొని తర్వాత ఆరు బయటనే సూర్యుడికి ఎదురుకుండానే ఇలాగ పీటని ఏర్పరచుకొని దాని మీద ముగ్గు వేసుకొని మన దగ్గర సూర్యనారాయణమూర్తి ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. ఫోటో లేకపోయినా మనకి ఎదురుగుండా సూర్యుడు ఉంటాడు కాబట్టి చిక్కుడుకాయలతో చేసిన రథం పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చండి. ఫోటో పెట్టి ఆ ఫోటోకే పూజ చేయాలని ఏమీ ఉండదండి. ఎందుకంటే మనకు ఎదురుగుండా సూర్యుడు కనిపిస్తూనే ఉంటాడు కదండి. అలా డైరెక్ట్గా సూర్యుడికి పూజ చేసుకోవచ్చు అనమాట. మనం ఎక్కడ పూజ చేసుకుంటున్నామో అక్కడ శుభ్రం చేసి ముగ్గు పెట్టుకున్న తర్వాత దాని మీద పీట పెట్టి, పీట మీద కూడా మళ్ళీ పసుపు రాసుకొని ముగ్గు పెట్టుకొని ఉంటే సూర్యనారాయణమూర్తి ఫోటో పెట్టుకోవచ్చు. లేకపోతే చిక్కుడు కాయలతో చేసిన రథాన్ని పెట్టుకొని తమలపాకులో సూర్యుడు ప్రతిబింబాన్ని గంధంతో వేసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టుకోనన్నా పూజ చేసుకోవచ్చండి. ఇక్కడ మనం పూజ చేసే దగ్గర కూడా రథం వేసుకుంటామండి. రథం ముగ్గులో పీటనన్నా స్థాపించుకోవచ్చు, లేకపోతే పీట ముందైనా రథాన్ని వేసుకొని మనం పూజ చేసుకోవచ్చండి. గోధుమల మీద దీపం వెలిగిస్తే రధసప్తమి రోజు చాలా మంచిదని చెప్తారు. రధసప్తమి రోజనే కాదండి, మాఘమాసంలో వచ్చే మాఘ ఆదివారాలు, భీష్మ ఏకాదశి.
పంచమి రోజుల్లో అంటే మనం ఏ రోజు సూర్య ఆరాధన చేస్తున్నామో ఆ రోజు ఇలాగా 7 జిల్లేడు ఆకులు తీసుకొని 7 జిల్లేడు ఆకులకి గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ జిల్లేడాకుల మధ్యలో 3 గుప్పెళ్లతో గోధుమలు పోసి ఆ గోధుమల మీద కూడా కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసి తర్వాత ఇలాగ 2 మట్టి ప్రమిదలు పెట్టి 7 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవాలండి. ఇక్కడ చిక్కుడుకాయల రథం కూడా 7 చిక్కుడుకాయలతో చేస్తాము. ప్రసాదం కూడా 7 చిక్కుడాకుల్లో పెడతాము. ఇక్కడ వెలిగించే గోధుమ దీపం కూడా 7 జిల్లేడు ఆకుల్లో పెడతాము. 7 అని ఎందుకంటేనండి, సూర్యుడు 7 గుర్రాల రథం ఎక్కి ప్రయాణం సాగిస్తాడు కదండి. 7 గుర్రాలు 7 వారాలకు సంకేతాలు. మనం ముందుగా ఏ పూజ చేసుకున్నా వినాయకుడికి పూజ చేస్తాం కదండి. అలాగే ముందు వినాయకుడికి పూజ చేసిన తర్వాత సూర్యభగవానుడికి పూజ చేస్తామండి. ఈరోజు పూజలో ఆదిత్య హృదయము, సూర్యాష్టకము, సూర్య అష్టోత్తరము చదువుకుంటే చాలా మంచిదని చెప్తారు. దీనివల్ల ఆరోగ్యం వృద్ధి చెందటమే కాకుండా దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా ఉపశమనం లభిస్తుందని చెప్తారండి. ఇలాగా సూర్యుని ఎదురుగా కూర్చొని పూజ చేయడం వల్ల సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహజసిద్ధంగా విటమిన్ డి లభిస్తుందండి. సౌర కుటుంబంలో పుట్టిన అన్ని ప్రాణులకు సూర్యుడే ఆత్మ కాబట్టి సూర్యుడిని పూజించడం వల్ల శత్రు బాధలు తొలగిపోతాయని, రుణ రోగ బాధలు నశిస్తాయని పెద్దలు చెప్తారండి. మనము పూజ చేయాలనుకున్నప్పుడు ఆవు పిడకలతోనే పాలు పొంగించాలని రూలేం లేదండి. ఇప్పుడు బయట పెట్టి పొంగించడం కష్టంగా ఉంటే గ్యాస్ స్టవ్ మీదన్నా గ్యాస్ స్టవ్ను శుభ్రంగా తుడుచుకొని దాని మీద ఆవు పాలతో పాలను పొంగించి నైవేద్యం వండైనా సూర్యభగవానుడికి నివేదించవచ్చండి. ఇదంతా తులసికోట ఎదురుగా అన్నా చేసుకోవచ్చండి. తులసికోట ఎదురుగా 7 చిక్కుడుకాయలతో రథాన్ని చేసి చిక్కుడాకులపై మనం వండిన పరమాన్నం నైవేద్యంగా నివేదించైనా మనం ఈ పూజ చేసుకోవచ్చండి. ఈ పూజతో పాటు చిక్కుడుకాయలతో రథం చేసి కూడా పూజలో పెడతామని చెప్పాను కదండి. ఆ చిక్కుడుకాయలతో రథం ఎలాగో చూద్దామా అండి. దానికోసం ముందు 7 చిక్కుడుకాయలను తీసుకోవాలండి. 7 చిక్కుడుకాయల్ని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఈ చిక్కుడుకాయల రథానికి టూత్ పిక్స్ వాడుకుంటే మంచిది. ఆ టూత్ పిక్స్ కూడా 9 ఉంటే సరిపోతుందండి. టూత్ పిక్స్ లేవే అని కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. చీపురు పుల్లలతో అన్నా చేసుకోవచ్చండి. ఆ చీపురు పుల్లలను కూడా శుభ్రంగా కడుక్కోవాలి. వాటన్నిటిని ఒకే సైజులో 8 పుల్లల్ని కట్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇలాగా 7 చిక్కుడుకాయలు ఒకే బారు ఒకే లావు ఉన్నవి తీసుకుంటే చిక్కుడుకాయలు రథం చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ముందు 4 చిక్కుడుకాయలన్నా ఒకే లెంత్తో ఉండాలండి. అప్పుడు కింద బేస్ కరెక్ట్గా కుదురుతుందనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ టూత్ పిక్స్తో మనం చేసుకోవడమేనండి. చిక్కుడుకాయలతో రథం ఎలా చేయాలో వీడియో చూస్తూ ఉండండి. పూజ గురించి కొన్ని విషయాలు చెప్పడం మర్చిపోయానండి. రధసప్తమి రోజే కాకుండా మాఘమాసంలో వచ్చే ఆదివారాలు కూడా ఇలాగ మేము సూర్యుడికి పూజ చేసుకుంటాము.
అలా పూజ చేసేటప్పుడు రధసప్తమి రోజు పెట్టినట్టే దేవుడికి నైవేద్యంగా రేగుపళ్ళు, చెరుకుగళ్ళు కూడా పెడతామండి. కుదిరితే ప్రతి ఆదివారం నైవేద్యంగా పరమాన్నం వండుతాం. అది కుదరనప్పుడు రేగిపళ్ళు కానీ చెరుకుగళ్ళు కానీ పెడతామన్నమాట. ఇవన్నీ కుదరకపోయినా కొబ్బరికాయన్నా కొడతామండి. అన్నిటితో పాటు ఎప్పుడూ కొబ్బరికాయ కొడతాము. ఏదీ కుదరలేదు అనుకుంటే కొబ్బరికాయ ఒక్కటి కొట్టన్నా ధూపం మాత్రం వెయ్యాలండి. ధూపం వేసి హారతిస్తామన్నమాట. మా అత్తగారు వారి వైపు మాఘనోములు ఉంటాయండి. అందుకని మేము కార్తీక మాసంలాగే ఈ మాఘమాసం నెల రోజులు కూడా నాన్ వెజ్ ఏమీ తినము. నెల రోజులు కార్తీక మాసం పూజ చేసుకున్నట్టే పూజ చేసుకుంటామండి. కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజు మనం ఉపవాసం ఉండి పూజ చేసుకుంటాం కదండి. అలాగా మాఘమాసంలో ఆదివారం రోజు స్పెషల్గా పూజ చేసుకుంటాం అనమాట. ఇలా రథం అంతా తయారు చేసుకున్న తర్వాత ఆ చిక్కుడుకాయల రథానికి గంధంతోనూ కుంకుమతోనూ బొట్లు పెట్టుకొని పువ్వులతో అలంకరించుకోవాలండి. ఇక్కడ మనం సూర్యబింబాన్ని కూడా తమలపాకు మీద వేసుకోవచ్చు. ఒక చిన్న తమలపాకు తీసుకొని గంధంతో వీడియోలో చూపిస్తున్నా చూడండి, అలా సూర్యబింబంలాగా వేసుకొని దాని మధ్యలో కుంకుమతో బొట్టు పెట్టుకొని ఈ రథంలో పెట్టుకొని పూజ చేసుకున్నా సరిపోతుందండి. మనకి సూర్యనారాయణ ఫోటో ఉందా లేదా అని టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇలా చేసుకున్నా సరిపోతుంది. ఇది కూడా చేసుకోలేమనుకుంటే మనకు ఎదురుగుండా సాక్షాత్తు సూర్యభగవానుడు కనిపిస్తూనే ఉంటాడు కదండి, ఆయనకి పూజ చేసుకున్నా సరిపోతుంది. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.